అందరికీ నమస్కారం. నమస్కారం మాస్టర్స్. గోదాదేవి ధనుర్మాస వ్రతంలో తృతీయ పాసుర గేయము ధర్మమే ధనువైతే అనేటువంటిది ఇది. ఇది రారమ్మా రేపల్లె చెలియల్లారా గోదా పిలువంగా రారమ్మా త్వరితంగా ఉషకాలమైనది స్నానమాడుదమా త్రివిక్రమ దర్శనానికి పోవుదమా రారండో ఓంగిరు గళంద ఉత్తమ ఏర్పాడు. ఇది ధర్మమే ధనువైతే నెలకు మూడు వానలు కురిసేను, అహంభావమే పోవాలి, సంపదలు పెరగాలి, పాడి పంటలతో అందరము సుభిక్షంగా ఉండాలి, కలసిమెలసి వ్రతము చేయుదమా, ధనుర్మాస వ్రతము చేయుదమా, ఇలలో వైకుంఠం త్రివిక్రముని ఆగమనం, ఇలలో వైకుంఠం త్రివిక్రమ ఆగమనం త్వరితంగా రావాలి చెలియల్లారా రాండి వ్రతము చేయంగా. కైండ్లీ సబ్స్క్రైబ్.